ఎంత వస్తుంది మీకు ఇప్పుడు పెన్షన్? నాలుగు వేలు వస్తుంది. అదే మళ్ళీ నేను నాలుగు వేలే అన్నిండేది. దామ్మా,
అమ్మా ఇది తీసుకున్నారా? ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నారా? కానివ్వండి, ఎవరు తీసుకోవాలి? ఈవిడే
నాలుగు వేలు ఏమైంది?
లేట్ చేయదు.
ముందే మీరు అన్నీ రెడీ పెట్టుకుని వస్తారా మామూలుగా?
అవును సార్, ఇట్లా రబ్బర్ వేసుకుంటాం. సిక్స్ ఫోర్ థౌజండ్ ఎవరన్నా టూ మంత్స్ తీసుకో.
ఈ ఈ వార్డుకి ఎంత వస్తున్నాయి మొత్తము?
నాలుగు వందల రెండు పెన్షన్లు,
అదే ఎంత ఎంత డబ్బు వాల్యూలో?
పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేలు.
పదిహేడు లక్షలు కేవలం ఒక వార్డుకి ఇక్కడ వస్తుంది మనకి.
టోటల్గా four point two crores sir.
తెలుసన్నా, చూసినా చూసి షాక్ అయినా. ఒట్టి టౌన్కి నాలుగు కోట్లు పెన్షన్ అంటే
Sir ఒకటో తారీఖు ఒకటో తారీఖు సాయంత్రం
టౌన్ సార్ ఇది
అది అది
పన్నెండు లోపు అయిపోతాయి సార్.
టౌను. ఈ సచి ఈ సచివాలయానికి నాలుగు వందల రెండు పింఛన్లకు
పదిహేడు లక్షలు, పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేలు.
Only this one
డెబ్బై ఏడు వేల ఐదు వందలు. ఈ డీ డీటెయిల్స్ ఈ సచివాలయానికి సంబంధించి డప్పు కళాకారులు ఎన్ని వస్తారు, ఏ డీటెయిల్స్, ఏ పెన్షన్కి ఎంత వస్తుంది అమౌంట్ డీటెయిల్స్ ఈ సచివాలయానికి డిజేబుల్ ఎన్ని ఉన్నాయి?
కలిపేసి చెయ్యి ఇట్లా అనుకో.
disabled ఆరు వేలు లేదు,
ఇవన్నీ ఏం లేవు కదా మన దగ్గర. ఇప్పుడు మన ఊర్లో ఎక్కడన్నా ఎలిఫెంటైసెస్ ఉందా అన్న? ఏం లేదు కదా.
ఎలిఫెంట్ ఎలిఫెంట్ లేదు సార్. అది మనకి గోదావరి జిల్లాలో ఉంటుంది సార్, గోదావరి జిల్లాలో ఉంటుంది సార్.
ఏమ్మా ఇక్కడ ఉంది కదా ఏమ్మా? మన దగ్గర అయితే పెద్ద ఎక్కువ లేదు కదా.
అది బోధకాలు ఇది అంటారు, అది అది అక్కడ ఉంటుంది సార్. ఆ హైయెస్ట్ అమౌంట్ ఇచ్చేది ముగ్గురే సార్, పదిహేను వేల రూపాయలు పెరాలసిస్.
పదిహేను వేలు. ఇది ఇది టోటల్ ఇది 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 టోటల్ సార్.
మళ్ళీ ఫోటో కూడా తీయాలా ఖచ్చితంగా?
ఇది మన మన తాడపత్రి.
తమ్ము తీసుకోకుంటే ఫేస్
ఆల్రెడీ ఫింగర్ వేస్తాం కదా.
ఫింగర్ తీసుకోకుంటే కొద్దిమందికి తీసుకోవచ్చు ఛాన్స్.
నోకమ్మా, వీళ్ళు ఏళ్ళు అరిగిపోతాయి సార్, బ్లడ్ రౌండ్ ఇవన్నీ.
అవునవునవును. ఏ పాపం పని చేసి చేసి ఏడుంటే ఏడు అవన్నీ. ఇంకా ఏమైంది, పడిందా?